హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయించాను, బట్ నో యూస్. ఇషి ఏమైనా అని కబీర్ సాగదీస్తూ అడుగుతుంటే, నో నో కబీర్, తను ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అని అంటాడు రుద్ర. వెయిట్ నిత్య, నిత్య దగ్గరికి వెళ్ళిందేమో, నేను కాల్ చేస్తా అని టెన్షన్గా చెప్పి కాల్ చేయబోతుంటే, నో కబీర్, మార్నింగ్ నుంచి నిత్య ఆఫీస్లోనే ఉంది అని అంటాడు రుద్ర. కబీర్ కోపంగా, అయితే అంత కూల్గా చెప్తావేంట్రా, నిత్యను తన రూమ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయమని చెప్పు, మేబీ షరియు అక్కడికి వెళ్ళుండొచ్చు అని అంటాడు కబీర్. ఆ వెయిట్ కాల్ అని కట్ చేసి విషయం మొత్తం నిత్యకి చెప్పాడు రుద్ర. నిత్య టెన్షన్ పడుతూ ఆమె మొబైల్ చెక్ చేసింది, షరియు ఏమైనా తనకి కాల్ చేసిందేమో అని. కానీ ఒక్క మెసేజ్ కూడా లేకపోవడంతో స్పీడ్గా పరిగెత్తుకుంటూ రోడ్ పైకి వెళ్ళిన ఆమె క్యాబ్ బుక్ చేయడం కోసం మొబైల్ తీసుకుంటే రుద్ర కార్తో నిత్య ముందుకొచ్చి కమ్ అని డ్రైవింగ్ సీట్లో నుంచి డోర్ ఓపెన్ చేస్తాడు. నిత్య కోపంగా చూస్తుంటే కమ్, ఇప్పుడు అంత టైం లేదు అని అంటాడు. వెంటనే నిత్య కార్ ఎక్కి కూర్చుంది. రుద్ర జెట్ స్పీడ్లో కార్ను ఆమె ఉంటున్న ప్లేస్ దగ్గర ఆపాడు. నిత్య రుద్ర వైపు కూడా తిరిగి చూడకుండా త్వరగా కార్ దిగి ఆమె రూమ్ వైపుకు వెళ్తుంది. మార్నింగ్ ఆమె ఎలా లాక్ చేసి బయటకు వెళ్ళిందో అలానే ఉంది. చుట్టూ చూస్తూ ఆమె మొబైల్ తీసి షరియుకి కాల్ చేస్తుంది. The number you have dial is completely switch off అని వస్తుంది. రుద్ర నిత్య దగ్గరకు వచ్చి ఏమైంది, క్యూటీ గురించి ఏమైనా తెలిసిందా అని అంటాడు. నిత్య కళ్ళలో నీళ్లు పెట్టుకుని పెదవి విరిచి ఇక్కడ లేదు, కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని అంది. రుద్ర ఏడుస్తున్న నిత్య వైపు చూసి please Nithya, control yourself అని అంటాడు. ఇంతలో కబీర్ నుంచి కాల్ రావడంతో రుద్ర కాల్ లిఫ్ట్ చేసి క్యూటీ ఇక్కడ లేదని చెప్పి నిత్య రుద్ర ఇద్దరూ కబీర్ దగ్గరికి వెళ్తారు. Sharayu is kidnapped by someone అని దీనంగా చెప్తాడు కబీర్. క్యూటీ కిడ్నాప్ అని అంటావేంట్రా, అసలు క్యూటీ కిడ్నాప్ అయిందని ఎందుకు అనుకుంటున్నావు కబీర్, మేబీ తను ఎక్కడికైనా వేరే దగ్గరికి వెళ్ళిందేమో అని అనుకోవచ్చు కదా అని రుద్ర అంటాడు. కబీర్ తల అడ్డంగా ఊపి రుద్ర వైపు చూసి పళ్ళను కొరుకుతూ షరియు ఇంట్లో నుంచి ఎవరెంత చెప్పినా వినకుండా బయటకు వెళ్తుంటే షరియుకు తెలియకుండా ఫాలో చేశారు బాడీగార్డ్స్. బట్ కపూర్ బాడీగార్డ్స్ని కళ్ళు కప్పి షరియుని కిడ్నాప్ చేశారంటే అది మనకి ఎవరో తెలిసినా అని చెప్తూ ఆ మాట మధ్యలోనే ఆపేసి రుద్ర వైపుకు సీరియస్గా చూస్తాడు కబీర్. నిత్య ముందుకి వస్తూ అంటే మీకు తెలిసిన వాళ్ళే చేశారని అంటున్నారా అని అరుస్తూ అంది. రుద్ర తల అడ్డంగా ఊపి Ishi no, she can't do like that అని వెంటనే ఇషితకి కాల్ చేస్తాడు రుద్ర. రెండు మూడు సార్లు చేసిన కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో కబీర్ మొబైల్ నుంచి కాల్ ట్రై చేస్తాడు. ఒక కాల్ రింగ్కే కాల్ లిఫ్ట్ చేసి మధురమైన గొంతులో హలో కబీర్ అని అంది ఇషిత.
రుద్ర కోపంగా ఇషి క్యూటీ అని మాట్లాడుతుంటే ఇషిత చిరాగ్గా నీ కాల్ లిఫ్ట్ చేయలేదంటే ఏంటి అర్థం, నీతో మాట్లాడడం ఇంట్రెస్ట్ లేదనే కదా అని అంది. రుద్ర షరియు కిడ్నాప్ విషయం గురించి చెప్పి ఇప్పుడు అందరి అనుమానాలు అన్నీ నీపైనే ఉన్నాయి అని చెప్తాడు. ఛీ, దానిని కిడ్నాప్ చేస్తే నాకేమొస్తుంది, పోన్లే నీ నోటి నుంచి నాకు ఒక మంచి శుభవార్త చెప్పావు, ఆ దరిద్ర దేవత నా కబీర్ నుంచి వెళ్ళిపోయింది, పీడ విరగడైంది అని ఇషిత నవ్వుతుంటే రుద్ర కోపంగా కాల్ కట్ చేసి ఇషిత కాదు కబీర్ అని అంటాడు. కబీర్ టెన్షన్గా చేతి వేళ్ళను మొబైల్ చుట్టూ తిప్పుతూ ఆలోచిస్తుంటే మేబీ వాళ్ళ నాన్నేమైనా అని అనుమానంగా కబీర్ నిత్య వైపు చూస్తూ అన్నాడు రుద్ర. కబీర్ తల అడ్డంగా ఊపి లేదు నేను ఆల్రెడీ కనుక్కున్నాను, బట్ అతను కాదు. అరే మీకు ఎవరు కిడ్నాప్ చేశారో తెలియకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని కోపంగా అంది నిత్య. నో నిత్య, షరియును నార్మల్గా కిడ్నాప్ చేస్తే ఓకే, కానీ ఇప్పుడు మన ద్వారానే ఆ కిడ్నాపర్స్కి షరియు కబీర్ వైఫ్ అని తెలిస్తే క్యూటీకి ఇంకా కాంప్లికేటెడ్ అవుతుంది అని అంటాడు రుద్ర. అయితే కాంప్లికేటెడ్ అవుతుందని ఏం చేయకుండా ఇలా ఆలోచిస్తూ ఉంటామా, నేను వెళ్ళి పోలీస్కి కంప్లైంట్ ఇస్తాను అని కోపంగా కబీర్ వైపు చూస్తూ అంది నిత్య. రుద్ర నిత్యను ఆపుతూ నిత్య చెప్పింది విను అని అంటుంటే నేనేం నా షరియు మీ భార్య అని చెప్పి మీకు కాంప్లికేట్ చేయనులేండి సార్ అని కబీర్ వైపు చూస్తూ చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిత్య. రుద్ర కబీర్ వైపు చూస్తూ నువ్వేం చేయకుండా అలా ఆలోచిస్తున్నావేంట్రా అని అన్నాడు రుద్ర. ఆల్రెడీ కపూర్ మనుషులు షరియు కోసం జర్మనీ మొత్తం ట్రేస్ చేస్తున్నారు, షరియు మొబైల్ కూడా ట్రేస్ చేపిస్తున్నా, బట్ కిడ్నాపర్స్ ఎవరో కానీ చాలా స్ట్రాంగ్ థింకింగ్తో ఉన్నారు. మేబీ నాకు తెలిసి షరియు నా వైఫ్ అని తెలిసి కిడ్నాప్ చేసినట్లు ఉన్నారు. నా షరియుకి ఏమైనా అవ్వాలి అని చెప్తూ చేతిలో ఉన్న మొబైల్ను పిడికిలతో బిగించి కళ్ళు మూసుకున్నాడు కబీర్. రే ఆల్రెడీ ఆ కిడ్నాపర్స్కి క్యూటీని భార్య అని తెలిస్తే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ డిమాండ్స్ నీకు చెప్పాలి కదా, ఇంకా నీకు అలాంటి బ్లాక్మెయిల్స్ కాల్స్ రాలేదు అంటే అని మాట్లాడేలోపే రుద్ర మొబైల్ మోగింది. కాల్ లిఫ్ట్ చేస్తూ హలో నిత్య అని అనేలోపే నిత్య ఏడుస్తూ షరీను షరీను హ్యూమన్ ట్రాఫికర్స్ కిడ్నాప్ చేశారు అని అంటున్నారు అని ఏడుస్తూ అంది. రుద్ర టెన్షన్తో ఏ ఏం మాట్లాడుతున్నావు, ఎవరు ఎవరు చెప్పారు నీకు ఇది అని తడబాటు గొంతులో అడిగాడు రుద్ర. రుద్ర తడబాటు గమనించిన కబీర్ ఏదో జరిగిందని అర్థమై వెంటనే రుద్ర చేతిలో ఉన్న మొబైల్ లాక్కుని స్పీకర్లో పెడతాడు. నిత్య ఏడుస్తూ నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అని ఇక్కడికి వచ్చి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను. అప్పుడు క్యాబ్స్ నాకు కొన్ని ఫొటోస్ చేతిలోకి ఇచ్చారు. అందులో అని ఎక్కి ఎక్కి ఏడుస్తూ అందులో అందులో షరీఫ్ ఫోటో ఉంది. ఆ ఫోటో చూపించి కాప్స్కి అడిగితే ఆ ఫొటోస్లో చూపించిన అమ్మాయిలందరినీ హ్యూమన్ ట్రాఫికర్స్ కిడ్నాప్ చేశారని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట అని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ అంది నిత్య.
ప్లీజ్ రుద్ర గారు, మీ కాలు పట్టుకుంటాను, నా షరియు ఎక్కడుందో అని ఏడుస్తూ, ఎక్కడుందో ప్లీజ్ తనను కాపాడండి అని ఏడుస్తూ అంది. కబీర్ ఎరుపెక్కిన కళ్ళలో నా షర్యుని ఎవ్వడు ఏం చేయలేడు నిత్య, అక్కడ ఉన్నది నా షర్యు, తనకి ఏమీ కాదు అని బేస్ వాయిస్తో చెప్పి కాల్ కట్ చేశాడు కబీర్. కబీర్ ముఖం చూస్తుంటే కోపంలో ఉన్నాడో బాధలో ఉన్నాడో కూడా చెప్పలేం. రుద్రకి కబీర్తో మాట్లాడదామని అన్న ధైర్యం సరిపోవడం లేదు. అంత సీరియస్గా ఉంది కబీర్ ముఖం. నిత్య ఏ ఏరియా పోలీస్ స్టేషన్లో ఉంది, అక్కడ పద అని స్పీడ్గా కార్ తీసుకుని డైరెక్ట్గా కార్ పోలీస్ ఎంట్రన్స్ దగ్గర ఆపి లోపలికి ఒక స్వేగ్ మూమెంట్తో నడుచుకుంటూ వెళ్తాడు. డోర్ దగ్గర ఉన్న సెక్యూరిటీ పోలీస్ మొదట్లో కబీర్ని ఆపాలి అని ముందుకు వచ్చారు. కానీ కబీర్ వెనకే గన్స్తో వచ్చిన సెక్యూరిటీ కార్స్ను చూసి ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోయారు. కబీర్ డైరెక్ట్గా నిత్య ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి నీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని అడిగేలోపే నిత్య చూపుడు వేళ్ళతో ఆ పోలీస్ వైపు చూపిస్తూ ఏడుస్తుంది. అక్కడ వాళ్ళ పోలీసుకి వచ్చింది ఎవరంది వాళ్ళకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ రావడంతో కబీర్ వైపు చూసి భయంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మర్యాదతో కబీర్ వైపు చూస్తారు. ఒక సీనియర్ కాప్ ముందుకొచ్చి how can I help you Kapoor sir అని అంటాడు. కబీర్ కళ్ళతోనే చింత నిప్పులు చిమ్ముతూ I want Sharyu అని అంటాడు. ఆ పోలీస్ వెనక్కి తిరిగిన వెంటనే ఒక పోలీస్ ఫైల్ పట్టుకొని వచ్చి ఆ ఫైల్ కబీర్ ముందు పెట్టి హ్యూమన్ ట్రాఫికర్స్ కిడ్నాప్ చేశారని చెప్తాడు. కబీర్ వెంటనే ఆ పోలీసులోని పోలీస్ క్రిమినల్స్ పోర్టల్ ఓపెన్ చేసి ఈ హ్యూమన్ ట్రాఫికర్స్ హెడ్ బాస్ ఎవడు అని అడుగుతాడు. కాప్స్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఆ హ్యూమన్ ట్రాఫికర్స్ గురించి క్రిమినల్ రికార్డ్స్ గురించి దొరికిన ఇన్ఫర్మేషన్ తీసుకుని డార్క్ వెబ్లో జరిగే హ్యూమన్ ట్రాఫికర్స్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం కపూర్ ఫ్యామిలీ హ్యాకింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ తెలుసుకొని ఈరోజు జరిగే హ్యూమన్ ట్రాఫికర్స్ కిడ్నాప్ లిస్ట్ కూడా హ్యాక్ చేపిస్తాడు. అందులో షరియు ఫోటో ఉంది. షరియు ఫోటో చూసిన తర్వాత కబీర్ వాళ్ళు కింద ఉన్న భూమి ఒక్కసారిగా కంపించినట్లుగా అయింది. కబీర్ కళ్ళు ముందుకి మళ్ళీ పాత సీన్స్ రిపీట్ అవుతున్నట్లుగా ఉంది. ఒకప్పుడు ఇలానే డార్క్ వెబ్లో కబీర్ తండ్రి చనిపోకముందు కబీర్ తండ్రి ఫోటో ఉంది. అది కూడా ఒక మెసేజ్తో, one parcel is ready to shifting అని. అప్పుడు కబీర్కి దాని అర్థం కాలేదు. కానీ తన తండ్రి చనిపోయిన తర్వాత అర్థమైంది ఆ మెసేజ్కి అర్థం ఏంటి అనేది. ఇప్పుడు అదే డార్క్ వెబ్లో హ్యూమన్ ట్రాఫికర్స్ అండర్లో షర్యు ఫోటో ఉంది. కబీర్ గుండెలో చిన్న గుబులు మొదలైంది. షర్యుకి ఏమైనా అయితే అనే థాట్ కబీర్ మనసును పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవ అక్రమ రవాణా అంటే అర్థం శ్రమ, లైంగిక దోపిడీ లేదా ఇతరులు ఆర్థికంగా ప్రయోజనం పొందే కార్యకలాపాల కోసం వ్యక్తులను బలవంతంగా లేదా మోసం చేయడం ద్వారా అక్రమ రవాణాతో కూడిన ఆధునిక బానిసత్వం యొక్క రూపం. మానవ అక్రమ రవాణా ఒక దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా జరగవచ్చు. ఇది వ్యక్తుల స్మగ్లింగ్. డార్క్ వెబ్ అంటే అనేది దొంగలించబడిన క్రెడిట్ కార్డులు మరియు వ్యక్తిగత సమాచారం, తుపాకీలు, మాల్వేర్, వ్యభిచారం, హత్యలు, లైంగిక ట్రాఫికింగ్ మరియు డ్రగ్స్ కోసం బ్లాక్ మార్కెట్లతో సహా అనేక చట్టవిరుద్ధ కార్యకలాపాలకు వేదిక. ఇప్పుడు అదే డార్క్ వెబ్లో హ్యూమన్ ట్రాఫికర్స్ అండర్లో షర్యూ ఫోటో ఉంది. కబీర్ గుండెలో చిన్న గుబులు మొదలైంది. షర్యూకి ఏమైనా అయితే అనే థాట్ కబీర్ని నిల్వనివ్వడం లేదు. నో నో, నా షర్యూకి ఏం కానివ్వను అని వెంటనే అతడి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. నిత్య కబీర్ ఏం చేస్తున్నాడో అర్థం కాక రుద్ర వైపు చూస్తుంది. రుద్ర కూల్ డౌన్ అని కళ్ళార్పుతూ చెప్తాడు. కబీర్ ఎవరికో కాల్ చేసి మీరేం చేస్తారో నాకు అనవసరం, బట్ నేను ఫోటో పెట్టిన అమ్మాయి ఎక్కడుందో నాకు ఆ లొకేషన్ కావాలి. ఆ అమ్మాయి ఒంటిపైన ఒక చిన్న గీత పడిన తర్వాత కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు అనుకుంటా అని కోపంగా అంటాడు కబీర్. అవతల కబీర్ బేస్ వాయిస్కి భయపడుతూ ఆ వ్యక్తి గొంతులో చిన్న వణుకుతోనే ఎస్ సార్ అని అంటాడు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచి ఇప్పటి వరకు అండ్ అలానే ఇప్పటి నుంచి వెళ్ళబోతున్న ప్రతి ఎయిర్లైన్స్ను ట్రేస్ అవుట్ చేయండి. ఈవెన్ ఏ సింగిల్ హిస్టరీ కూడా విడిచిపెట్టకుండా ట్రేస్ అవుట్ చేయడం అని చెప్తాడు కబీర్. ఇంతలో కబీర్ మొబైల్ వైబ్రేట్ అవుతుంది. కబీర్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో షరియు ఫోటో ఉంది. నీరసంగా పాలిపోయిన ముఖంతో కళ్ళు మూసుకొని ఉంది. ఆమె కళ్ళు చివర కన్నీటి మరకలు నీటుగా కనిపిస్తుంది. షరియు చాలా ఏడ్చిందని స్పష్టంగా చెప్పొచ్చు. షరియుని చూస్తుంటే ఆమె అసలు కళ్ళు తెరిచిన సిచ్యువేషన్లో కూడా లేనట్లుంది. ఎప్పుడూ నవ్వుతూ అల్లరిగా ఉండే షరియును ఒక్కసారిగా అలా చూసేసరికి కబీర్ మనసు పిండేస్తున్నట్లుగా ఉంది. కోపంగా ఎరుపెక్కిన కళ్ళతో ఆ ఫోటో కింద ఉన్న వీడియో ఓపెన్ చేసి చూస్తాడు. ముఖంకి డెవిల్ మాస్క్ వేసుకుని ఒక వ్యక్తి చెయ్యి ఊపుతూ, hi Kabir, after long gap కదా, మీ నాన్న చనిపోయిన నుంచి నీ వైఫ్ చాలా బాగుంది కబీర్, చాలా అంటే చాలా, she looking so hot, పేరు షరియు కదా, ఆ నీ భార్య మనకి నువ్వు ఇంకా చెప్పలేదు కదూ, నువ్వెందుకు ఈ మిడిల్ క్లాస్ పిల్లను పెళ్లి చేసుకున్నావో, ఏం ఫీల్ అవ్వకు కబీర్, నేనున్నాను కదా, చెప్తానులే, ఓకేనా? ఓకే ఓకే ఓకే, ఒకవేళ నేను చెప్తే తన ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటావు? నేనే చెప్తా నేను చెప్తా అది కూడా నేనే చెప్తా అని వెటకారంగా నవ్వుతూ ఒక ఏడుపు గొంతుతో నటిస్తూ, మీ నాన్న చచ్చేటప్పుడు నన్ను పెళ్లి చేసుకోమని చెప్తే చేసుకుంటావా కబీర్? నో నో, హబ్బీ ఇలానే కదా నిన్ను పిలుస్తుంది.
How romantic wow, ఆ హబ్బీ అనే పదం వింటుంటేనే నీలో రక్తం ఫ్లష్లా ఫ్లో అవుతుంది కదా అని నవ్వుతుంటాడు. ఆ మాత్రం ఫ్లో లేకపోతే ఎలానే, ఇంత అందంగా ఉంది కదా. అవును కబీర్, మీ నాన్న దీనిని పెళ్లి చేసుకోమని చెప్తే పెళ్లి చేసుకున్నావు కదా, ఇంతకీ దీని నుంచి నీకేంటి లాభం అనేది చూసుకోలేదా? I mean మీ నాన్న దీనిని పెళ్లి చేసుకోమని చెప్పాడంటే దీని నుంచి ఏదో ఒక లాభం ఉండుంటుంది అనే కదా. సర్లే, నీ వైఫ్ నుంచి నువ్వు ఎలానో తెలుసుకోలేకపోయావు, నేను తెలుసుకొని చెప్తానులే. కానీ ఏ మాటకి ఆ మాట, దీని నుంచి ఆ సీక్రెట్ తెలుసుకున్న తర్వాత దీన్ని హ్యూమన్ ట్రాఫికింగ్ స్మగ్లింగ్ వాళ్ళకి ఇవ్వాలంటే నా మనసు ఒప్పుకోవడం లేదు కబీర్. చూడు, ఈ ఉంగరాల జుట్టు ముఖంపై పడితే ఎంత అందంగా ఉందో, నల్లని మబ్బుల్లో జాబిలమ్మలా. ఆ పెదవిపైన పుట్టుమచ్చ చూడు, అబ్బబ్బా మనసును అయస్కాంతంలో లాగేస్తుంది అని నవ్వుతాడు. సడన్గా సీరియస్ వాయిస్తో ఎక్కువ ట్రే ట్రేస్ చేయ కబీర్, చేస్తే మీ నాన్నను ఎలా చూసావో దీనిని అలానే చూస్తావు అని చేతిలో కత్తి పట్టుకుని బాయ్ బాయ్ కబీర్ అని వీడియో ఆగిపోతుంది. నిత్య వెంటనే మోకాల్పై కూలబడి షరియు అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. కబీర్కి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత మళ్ళీ మొదటిసారిగా కబీర్ కళ్ళలో భయం కనిపిస్తుంది. కబీర్ చేతులు తడబడుతుంటే చేతిలో ఉన్న మొబైల్ కిందికి జారిపోతుంది. రుద్ర కబీర్ దగ్గరికి వచ్చి ఏం చేద్దాం కబీర్, మీ పెదనాన్న హెల్ప్ అని అనేలోపే తల అడ్డంగా ఊపి వాడు ఎవడో కానీ వాడికి మాత్రం దారుణమైన చావు నా చేతిలో రాసి పెట్టింది అని అంటూ పిడికిలి బిగించాడు కబీర్. వాడి వాయిస్ బట్టి ఏమైనా అని రుద్ర అంటుంటే వాడు ఆర్టిఫిషియల్ వాయిస్ యూజ్ చేశాడు, దాని వలన మనకి ఎలాంటి విషయం మనకి తెలియదు అని కబీర్ అంటాడు. రుద్ర మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అంటాడు. ప్లీజ్ ప్లీజ్ లీవ్ మీ అని ఏడుస్తూ అంది షరియు. ఓ బేబీ, నువ్వు ఇంత త్వరగా లేచావేంటి అని మాస్క్తో ఉన్నవాడు అంటాడు. షరియు ఏడుస్తూ ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి అని అంది. ఓకే ఓకే వదిలేస్తానులే, కానీ మీ హబ్బీ అని నవ్వుతుంటే షరియు అనుమానంగా అతడి వైపు చూసి హబ్బీ హబ్బీ ఏంటి అని అంది. మీ హబ్బీ నాకు ఒక టాస్క్ ఇచ్చాడు బేబీ అని ఆమె ముఖంపై ఉన్న జుట్టును తీయబోతుంటే షరియు విసుగ్గా ముఖం పక్కకు తిప్పింది. ఓహ్ ఓకేలే, నేను టచ్ చేయనులే అని రెండు చేతులు పైకి పెట్టుకొని నీకు ఒక విషయం అంటే సీక్రెట్ నేను చెప్తాను, నువ్వు నాకు ఒక సీక్రెట్ చెప్పాలి ఓకేనా అని అంటాడు. షరియు ఏం మాట్లాడకుండా మౌనంగా అతడి డెవిల్ మాస్క్ వైపు చూస్తుంది. హా, నీ మౌనమే నాకు సమాధానం కాదు బేబీ. సరే నేను ముందు చెప్తాను, తర్వాత నిన్ను అడుగుతాను, నువ్వు నాకు చెప్పాలి. కబీర్ నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలుసా అని అంటాడు. ఆ ప్రశ్న సమాధానం కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆతృతతో షరియు చూస్తుంటే నవ్వుతూ మూవీస్లో చూపించినట్లు నీ అందం చూసి ప్రేమతో పెళ్లి చేసుకున్నాడని అనుకుంటున్నావా అని అడుగుతాడు. షరియు సమాధానం ఇవ్వకుండా తల కిందికి దించుకుంది.
ఫీలింగ్ సాడ్ హా బేబీ అని ముందుకొస్తుంటే షరియు కోపంగా అతడి వైపు చూస్తుంది. సర్లే చెప్తాను, నువ్వంటే కబీర్కి ప్రేమ లేదు దోమ లేదు, he's just using you for they task అని అంటాడు. షరియు అర్థం కాక అతడి వైపు చూస్తుంటే, ఏంటి అర్థం కాలేదా, వాళ్ళ నాన్న నిన్ను పెళ్లి చేసుకోమని చచ్చేటప్పుడు చెప్పాడు, అందుకే ఆ బ్లాస్టర్ కబీర్ నిన్ను అంత సడన్గా పెళ్లి చేసుకున్నాడు అని అంటాడు. షరియు కళ్ళను చిట్లించి అతడి వైపు చూస్తుంటే, నీ దగ్గర ఏదో చాలా పెద్ద సీక్రెట్నే ఉంది బేబీ, ఆ సీక్రెట్ నీకు ఆ కబీర్ వాళ్ళ నాన్నకే తెలుసు అనుకుంటా, అందుకే వాడు నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పాడు. ఇప్పుడు నేను నీకు కావాల్సింది చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు నాకు కావాల్సింది చెప్పు బేబీ, కబీర్ వాళ్ళ నాన్న నిన్నే ఎందుకు పెళ్లి చేసుకోమని చెప్పాడు అని అడుగుతాడు. ఆ టాస్క్ ఏంటి అని అడుగుతాడు. షరియు తల అడ్డంగా ఊపి తెలియదన్నట్లు తలను అడ్డంగా ఊపింది. ఉఫ్, ఎంత బుజ్జగిస్తూ అడుగుతుంటే తల అడ్డంగా ఊపుతావేంటే చెప్పు అని అరుస్తాడు. షరియు ఉలిక్కిపడి భయంతో అతడి వైపు చూస్తుంది. నేను ఇలా అడిగితే ఎలా చెప్తావులే అని అంటూ వెనక పాకెట్ నుంచి గన్ తీసి షరియు తలపై పెట్టి చెప్పు అని అరుస్తాడు. షరియు ఏడుస్తూ కళ్ళలో నీళ్లు పెట్టుకుని నాకు తెలియదు అని అంది. నిన్ను అని డ్రగ్ ఇంజెక్షన్ తీసి ఆమె ముందుకు పెట్టేలోపే తలుపులు విరిగిన సౌండ్ వస్తుంది. ఇద్దరు ఒక్కసారి అటువైపు చూస్తారు. బ్లాక్ కలర్ ఫేస్ మఫ్లర్ ఫేస్కి పెట్టుకుని చేతికి బ్లాక్ గ్లౌస్ వేసుకుని వచ్చి మాస్క్ వేసుకున్న వాడి ముఖంపై ఒక్కటి తన్ని ఆ డ్రగ్ ఇంజెక్షన్ వాడికే మెడపై ఇచ్చేసి షరియు వైపు చూస్తాడు. మఫ్లర్ పెట్టుకుని ఉన్నవాడు. షరియు భయంగా ఆ మఫ్లర్ మనిషిని చూస్తూ ఎవరు ఎవరు నువ్వు అని భయంగా అంది. ఆ మఫ్లర్ మనిషి నవ్వుతూ నేను నిన్ను కిడ్నాప్ చేయాల్సిన వాడిని అని చెప్తూ పాకెట్ నుంచి క్లోరోఫామ్ హ్యాండ్ కర్చీఫ్ తీసి షరియు ముక్కుపై పెడతాడు. సార్ మీకు ఒక లొకేషన్ పెట్టాను చూడండి, అక్కడే ఉన్నారు సార్ అని కబీర్కి కాల్లో చెప్తాడు. కబీర్ ఆ లొకేషన్ చూస్తూ దొరికావురా అని మనసులో కోపంగా అనుకుంటూ ఆ లొకేషన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడున్న వస్తువులు పిచ్చి పిచ్చిగా పడేసి ఉన్నాయి. అక్కడున్న మనుషులు కూడా దెబ్బలు తిని స్పృహ కోల్పోయి ఉన్నారు. కబీర్ అందరినీ ఒకసారి చూసి టెన్షన్తో షరియు కోసం లోపలికి వెళ్ళి చూస్తాడు. కబీర్ కాళ్ళకి డెవిల్ మాస్క్ తగిలింది. అది చేతిలోకి తీసుకుని చుట్టూ చూస్తాడు. అక్కడే పడి ఉన్న ఒకడిని పట్టుకుని రుద్ర ఒక్కటి పీకి ఏమైంది ఇక్కడ అని అడుగుతాడు. ఇంతలో అక్కడికి కాప్స్ రావడంతో వాడు భయపడి ఇక్కడికి ఒకడు వచ్చాడు సార్, మా దగ్గర ఉన్న అమ్మాయిలను విడిచిపెట్టి మా బాస్కి కావాల్సిన అమ్మాయిలను వాడితో పాటు తీసుకొని పోయాడు సార్ అని భయంగా చెప్తాడు. కబీర్ వాడి కాలర్ పట్టుకొని మీ బాస్ ఎక్కడా అని కోపంగా అడుగుతాడు. మా బాస్ అని చుట్టూ చూస్తూ ఏమో సార్ అని భయంతో చెప్తాడు. ఇంతలో రుద్ర కబీర్ పక్కకి వచ్చి వాడి బాస్ ఆల్రెడీ ఎస్కేప్ అయ్యారు కబీర్ అని అంటాడు. కబీర్ కోపంగా కళ్ళు మూసుకొని చేతిలో ఉన్న మాస్క్ నేలకేసి కొట్టి షర్యు అని మనసులో బాధగా కలవరిస్తాడు కబీర్. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.